హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రతి మనిషి స్వేచ్ఛగా, స్వతంత్రంగా హక్కులతో జీవించాలి. అదే క్రమంలో బాధ్యతలు, అర్హతలతో జీవించాలి. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది. ఆ ఆశ యొక్క రూపాలు రకరకాలుగా ఉంటాయి. ఎన్నో ఆశలు మనల్ని చుట్టుముడితే మన మనసు స్థిరంగా ఉండదు. పరిపరి విధాలుగా మానసికంగా కుంగిపోతుంటుంది. కాబట్టి ఆశలను తగ్గించుకోవాలి. ఆశలను తగ్గించుకోవాలంటే మన ఇంద్రియాలను మనము ఆధీనంలోకి తీసుకోవాలి. ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, హృదయము, బుద్ధి, ఆత్మ, జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, వీటిని మనం అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. మనము ముందుకెళ్ళాలంటే అది భావవాదము. ఇక భౌతికవాదం దగ్గరికి వస్తే మన రాజ్యాంగము, మన చట్టాలు. మన రాజ్యాంగమును మనము గౌరవించాలి. మన రాజ్యాంగం మీద ఈ మధ్య చాలామంది అంటుంటారు, దాడి జరుగుతుంది, ఆ రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఓకే, అయితే రాజ్యాంగాన్ని ఎవరు మార్చినా ఎవరు మార్చకపోయినా కానీ అది అంత సామర్థ్యము, అంత శక్తి, అంత శౌర్యము ఉంటే అది మార్చనీక సాధ్యపడుతుంది. అదేవిధంగా చట్టాలు ఉన్నాయి. చట్టాలను అందరూ చట్టము తన పని తాను చే చేసుకుంటూ పోతుందని అందరూ మాట్లాడతారు. కానీ చట్టానికి అనుగుణంగా ఎవరు జీవితాన్ని కొనసాగించటం లేదు. అందరూ నేరాలు చేస్తున్నారు, అందరూ నేరాలు ఘోరాలు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు, అన్ని లోపాలతో జీవిస్తున్నారు. మరి అలాంటప్పుడు చట్టాలకు అనుగుణంగా మనం ఎలా ప్రయాణం చేస్తామో ప్రయాణం చేయలేము. కావున చట్టాలను గౌరవిద్దాము, రాజ్యాంగాన్ని గౌరవిద్దాము. అంటే మనము మన ఆలోచనలను గౌరవించాలి. ఆ తర్వాత రాజ్యాంగం దగ్గరికి వెళ్ళాలి. మనది ఏమిటో మనకు తెలియదు. కావున మనల్ని మనం తెలుసుకొని ముందుకెళ్దామని చెప్తూ ముగిస్తున్నాను.